Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే శ్రీజ థాట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మన జీవితం ఎప్పుడు అనుకున్నట్టు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. మనం ఎన్నో కలలు కంటూ ఉంటాం ఏదైనా సాధించాలి అని. కానీ నెక్స్ట్ మూమెంట్ ఏమవుతుందో తెలియదు. అది మన చేతుల్లో ఏముందిలే అనుకుంటూ ఉంటారు చాలామంది. అది పూర్తిగా తప్పు. ఎందుకంటే అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. అది ఎలానో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలలో ఎన్నో సమస్యలతో కూడుకుపోయి ఉంటారు. కానీ మనలోనే ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది అని ఎవరికైనా తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకోండి. మీరు సరిగ్గా ఉపయోగించుకుంటే అన్ని సమస్యలకు ఆల్ ఇన్ వన్ లాగా అన్ని సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం ప్రతిరోజు సుమారు 20,000 శ్వాసలు తీసుకుంటూ ఉంటాం. కానీ చాలా తక్కువ మంది మాత్రమే ఆ శ్వాసని గమనిస్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ వాళ్ళ శ్వాసను అన్కాన్షియస్గానే వాళ్ళ శ్వాసని తీసుకుంటూ ఉంటారు. శ్వాస అంటే శివం, శ్వాస ఆగితే శవమట. ప్రాణః ప్రాణేన సమయుక్తం అంటే శ్వాస మనలో ఉన్న ప్రాణశక్తిని బయట ప్రపంచాన్ని కలిపే తోడు లాంటిది అనుకుంటూ ఉంటారు. మన యొక్క శ్వాస మన మైండ్కి బ్రిడ్జ్ లాంటిది. అదేవిధంగా మన కాన్షియస్కి అన్కాన్షియస్కి బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది ఈ శ్వాస. మనం మొట్టమొదటిగా భూమి మీదకు వచ్చినప్పుడు తీసుకున్నప్పుడు శ్వాస మొదటి శ్వాస. ఏడుస్తున్నా, నవ్వినా, పడుకున్నా, ఆడుతున్నా, ఏం చేస్తున్నా సరే ఆ శ్వాస అనేది ఆగదు. ఇది ఒక విశ్వంలో మాట్లాడే తంతు. ప్రతి క్షణం మన శరీరాన్ని ప్రాణశక్తితో నింపే ఒక మెషినే ఈ శ్వాస. శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా భ్రమలన్నీ మాయమైపోతాయి. దైవ స్వరూపంతో నింపే శక్తి ఈ యొక్క శ్వాస అనేది. జీవుడే దేవుడు అని ఈ శ్వాస తెలియజేస్తుంది. శ్వాసను నిశ్శబ్దంగా గమనించండి. మన శరీరాన్ని కూడా మర్చిపోయేంత గాఢంగా గమనించండి. గాలిలోని చోట దీపం ఏ విధంగా ఆరకుండా ఉంటుందో ఆ విధంగా మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఒకటి గమనించారా? ప్రపంచంలో అన్నీ మారుతున్నాయి, ఒక శ్వాస తప్ప. మన ఆత్మకు తలుపు లాంటిదే ఈ శ్వాస. ఆ తలుపు తెరవాలని మీకు లేదా? అయితే ఈ శ్వాసని ప్రతిరోజు 30 నిమిషాలు గమనించండి. సమస్త కోటి విశ్వంతో అనుసంధానం కల్పించేదే ఈ శ్వాస మాత్రమే. ఉపనిషత్తుల్లో ప్రాణమయి బలమావహి అన్నారు. అంటే మన శ్వాసనే మనకు కొండంత బలం. మనం కేవలం ఆహారం తీసుకోవడం వలనే జీవిస్తున్నాము. ఆహారం తీసుకోని వారు కూడా మన భూప్రపంచంలో జీవిస్తున్నారు. ఎలానో తెలుసా? శ్వాస ద్వారానే. శ్వాసకి అంత గొప్ప శక్తి ఉంది. మన శరీరానికి శక్తిని ఇచ్చేదే శ్వాస. మన మనస్సుకి ప్రశాంతతనిచ్చేదే శ్వాస. మన ఆత్మలో సంబంధం కలిపేది కూడా శ్వాసనే. మన ఋషులు మనసు కంట్రోల్ కావాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టమంటారు.
శ్వాస క్రమంగా ఉన్నప్పుడు మన మనస్సు క్రమంగా ప్రశాంతంగా మన శ్వాసలోనే బ్రహ్మాండం కలిగి ఉంటుంది. లోపల ఉన్న నీ ప్రపంచాన్ని నిశ్శబ్దంగా గమనించండి. ఆ నిశ్శబ్దంలోనే శాంతి మరియు కాంతి కూడా పొందుతారు. నీవు ఒంటరివి కాదు, నీలో ఒక అద్భుతమైన దైవం ఉంది. అది నీ శ్వాస ద్వారానే తెలుసుకోగలవు. శ్వాస ఎన్నో రకాల లాభాలను తీసుకొస్తుంది. మన మనస్సు మీద ఆధిపత్యాన్ని కూడా తీసుకొస్తుంది. మన జీవితంలో ఎన్నో రకాల ఎమోషన్స్ కలిగి ఉంటాం. కోపము, దుఃఖము, అసూయ, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటివన్నీ ఎన్నెన్నో కలిగి ఉంటాము. మన శ్వాసను కరెక్ట్గా గమనించినట్లు అయితే మన మైండ్ మీద ఆధిపత్యం సాధించవచ్చు. అంతేకాకుండా మనలో మంచి ఆరోగ్య స్థితి కూడా లభిస్తుంది. మన లెఫ్ట్ మరియు రైట్ బ్రెయిన్లకు శ్వాస అనుసంధాన్ని కలిగిస్తుంది. నిద్రలేమి వాళ్లకు శ్వాస గమనించి ధ్యానం చేయడం ద్వారా మంచి రిజల్ట్ ఉంటుంది. బ్రెయిన్కు ఆక్సిజన్ ఇస్తుంది. మన సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ను యాక్టివేట్ చేస్తుంది. దాని ద్వారా మనలో శాంతి, క్లారిటీ పెరిగి శరీరంలో ఉన్న వ్యూహాన్ని అన్ని నయం చేస్తుంది. రోగాల్ని అన్ని నయం చేస్తుంది. మంచి కుటుంబం బాంధవ్యాల్ని కలిగిస్తుంది. శ్వాసను గమనించడం ద్వారా మన శరీరం పాజిటివ్ వైబ్స్లోకి నిండిపోతుంది. దాని వలన మన చుట్టూ ఉన్న వైబ్రేషన్స్ అన్నీ మారిపోతాయి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనకు తెలియకుండానే మనల్ని గౌరవిస్తారు, సహకరిస్తారు. యూనివర్స్తో అనుసంధానం చేస్తుంది. ప్రతి క్షణం నాలా సంతోషంగా ఉండండి అని విశ్వం మనకు సహకరిస్తుంది. శ్వాస అనేది విశ్వానికి ఒక తలుపు. గ్రహ ప్రభావం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మన జీవితంలో ఎంతో శక్తి రోజు రోజుకి పుంజుకుంటుంది. అధిక శక్తులతో విశ్వాన్ని జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉంటాం. అధిక శక్తులతో విశ్వ జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉంటాం. బుద్ధుడు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి తనను తాను తెలుసుకొని లోక జ్ఞానాన్ని అందించారు. అలా మనం కూడా శ్వాస మీద ధ్యాస పెడితే మనస్సు ఆగిపోతుంది. మన పరబ్రహ్మతత్వంతో అలైన్ అయిపోతాము. మనస్సు చాలా ఉల్లాసంగా ఉంటుంది. చాలా తేలికగా చిరునవ్వుతో గంతులు వేస్తూ జీవితాన్ని ముందుకు సాగించవచ్చు. జీవితం మొత్తం రంగులమైపోతుంది. శ్వాస మీద ధ్యాస క్లియర్గా పెట్టండి. శ్వాస అంటే ఆక్సిజన్. అది కేవలం తీసుకునే గాలి మాత్రమే కాదు, అదొక గొప్ప ప్రాణశక్తి. అది ఒక గొప్ప ప్రాణశక్తి. శ్వాస సనాతనం. నిరంతరం ప్రాణశక్తి మనలో ఇమిడి ఉంటుంది. విశ్వం యొక్క గొప్ప రహస్యమే ఈ శ్వాస. పునర్జన్మ నుంచి తప్పించుకోవాలని అంటే శ్వాసను నమ్ముకోవాల్సిందే. డాక్టర్ అవసరం లేకుండా శరీరంలో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను, మానసిక ఆరోగ్య సమస్యలను నయం చేస్తుంది. మన శరీరంలో ఉన్న 2,72,000 నాడులను యాక్టివేట్ చేస్తుంది. దానివలన మన శరీరంలో ఉన్న బ్లాక్స్ అన్ని క్లియర్ చేస్తుంది. దానివలన మన ఆరోగ్యం కుదుట పడుతుంది. జీవితం ఒక లీల అని చూపించి అద్భుత యంత్రంలాగా ఈ పని చేస్తూ ఉంటుంది. మనస్సును కంట్రోల్ చేసే ఆయుధం. జీవితం అనేది శ్వాస మీదే ఆధారపడి ఉంటుంది. మనం ఎలా శ్వాసిస్తున్నాం అనేది మన ఆరోగ్యం పైన, మన చుట్టుపక్కల ఉన్న వైబ్రేషన్స్ మీద అంతా ఆధారపడి మన జీవితంలో మనకు కావాల్సింది పొందాలి అంటే మన శ్వాసను మనం గమనించాల్సిందే. యోగా తంత్రం, బుద్ధిజంలో కూడా దీన్ని ప్రాణశక్తి, లైఫ్ ఎనర్జీ అని పిలుస్తూ ఉంటారు.